Welcome to P V R news. ఇటీవల అనారోగ్యంతో బాధపడుతున్న షేక్ అల్ పయంబర్కు నందమూరి బాలకృష్ణ అసోసియేషన్ అధ్యక్షులు గాజుల చెన్నయ్య ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. వారు మాట్లాడుతూ అల్ పయంబర్ గతంలో నందమూరి బాలకృష్ణ అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేసినట్లు తెలిపారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లు విషయం తెలియగానే అతనికి ఆర్థిక సహాయం అందజేసినట్లు పేర్కొన్నారు. అఖండ టూ మూవీ భారీ హిట్ అయ్యిందని హీరో నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీనివాసరావు, సంగీతం అందించిన తమన్కు అభిమానులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ అబ్దుల్లా, పలస వెంకన్నబాబు, షేక్ ఖలీల్, గొడుగు శ్రీను, షేక్ నాగూర్వలి, మేళ గురులింగం, ఉప్పుతొల్ల అంజీ, విజయబాబు, బంగారి నాగరాజు, మణికంఠ పాల్గొన్నారు.
మా మాస్టర్ వాళ్ళు ఆయన చదవడం మాస్టర్ గారా?
ఇరవై
సరే సార్, తీసుకెళ్దాం. ఈసారి ఆటో పెట్టి తీసుకెళ్దాం సార్.
ఆ, ఆ.
అక్కడ అది భగవద్గీత గట్ట వచ్చింది సార్.
ఈసారి ఆటో ఏర్పాటు చేద్దాం సార్.
బండి బండి అంటే ఇద్దరు కూర్చోవాలంటే
మీరు కూర్చోవాలా?
ఈ సినిమాకి వస్తాను వద్దాం అనుకున్నా, వద్దాను.
చలి బాగా రోజు చలి ఉందంటే. ఆల్ పైంబర్ గతంలో మాజీ బాలయ్య బాబు అధ్యక్షులు, మాజీ ప్రెసిడెంట్ సమర్శ సినిమాకి అతను ప్రెసిడెంట్ ఎన్నుకున్నాం.
సుల్తాన్ కృష్ణబాబు,
సుల్తాన్ సమర్శవాడి సుల్తాన్ కృష్ణబాబు ఒక నాలుగు సినిమాల దాకా, చెన్నకేశవరెడ్డి కాదులే.
చెన్నకేశవరెడ్డి.
ఆ, తర్వాత నా పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగాలేక మాచర్ల టౌన్ బాక్స్ షాప్ తరఫున ఒక ఇరవై ఐదు రూపాయలు ఆర్థిక సాయం చేశాము. ఇలాంటి కార్యక్రమాలు బాలయ్య బాబు ఫాన్స్ ముందే ఉంటుంది. మా బాలయ్య బాబు అఖండ సూపర్ హిట్ అయినందుకు సందర్భంగా ఇరవై ఐదు రూపాయలు మాజీ ప్రెసిడెంట్ ప్రైమరీకి ఇచ్చాము. చాలు, ఎక్కువ చెప్ప మాట.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.